అక్కడ 10 మంది పంపించింది. మామూలుగా ఐదుగురు వెళ్తాం.
మీకన్నా చిన్న చిన్న వయసులో జైలుకి వెళ్ళారు స్వతంత్ర సమరయోధులు. ప్రజాస్వామ్యంలో రెడ్డి గారు, ప్రజాస్వామ్యంలో బయటేంటి ఆర్డీఓ గారి దృష్టికి వెళ్ళాలి, అది ఆయన చెప్పాలి, మీరే చెప్పండి.
బయట మాట్లాడుకుంటారు. వాళ్ళు చెప్పాలి,
ఏం నిద్రపోతున్నారేంటి?
నాయకులు చెప్పాలి మనం.
ప్రజలు కూడా వచ్చి విన్నవిస్తాకని వస్తే పోలీసు వారు ఐదుగురు కానీ ఎక్కువ పర్మిషన్ ఇవ్వమని చెప్పారు.
ఎందుకు వచ్చారు ఫోటోగా?
నారాయణ రెడ్డి గారు.
కూటమి నాయకులు అనేక అలవంగాని వాగ్దానాలు చేసి మరి అధికారంలోకి వచ్చి మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సరం అయింది. వాళ్ళు ఇచ్చిన హామీలు, ఎలక్షన్లో ఇచ్చిన హామీలు కొన్నిటికి చెప్తాం. తల్లికి వందనం బదులు అమ్మ ఒడి బదులు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి మేము 15,000 కాడికి ఇస్తామని ఆ రోజున వాగ్దానం చేశారు. అట్లాగే చదువుకున్న యువతకి ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామన్నారు. అట్లాగే 18 ఏళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు 18 ఏళ్ళు పూర్తయితే 1,500 రూపాయలు మరి ఫండ్ కింద ఇస్తామన్నారు. అట్లాగే గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం చేస్తా అన్నారు. ఇంకా ఇలాంటి అనేక వాగ్దానాలు చేశారు. వీటిలో ఏ ఒక్కటి కూడా నెరవేర్చిన కారణంగా మరి ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి రాష్ట్రం అంతా కూడా వెన్నుపోటు దినంగా, అంటే వెన్నుపోటు అంటే అందరికీ గుర్తొచ్చేది ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడు పొడిచిన వెన్నుపోటు దినం అనుకుంటారు. ఇక్కడ ఉద్దేశం అది కాదు. ఇక్కడ 24లో కూటమి నాయకులు ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా వెన్నుపోటు పొడిచారో దాన్ని ఇక్కడ మనం ఉదాహరించుకోవాలి. ఈ వెన్నుపోటు దినానికి అర్థం అది. కాబట్టి దాన్ని ప్రజల అందరి తరపున వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం దృష్టికి వాళ్ళ వైఫల్యాల్ని గుర్తు చేసి వాటిని అమలుపరిచే దిశగా ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మరి ఈ రోజున చాలా సుమారు ఒక 500-600 మంది కూడా వేరే చాట సమావేశం అయితే పోలీసు వారు ఇవాళ అధికార పార్టీది కూడా ఏదో కార్యక్రమం ఉంది, మీరు ఇంతమంది రోడ్డు మీద చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని రిక్వెస్ట్ చేస్తాం అని ఒక 10 మంది వరకే మాకు పర్మిషన్ ఇచ్చారు. ఆ 10 మందితో వచ్చి వాళ్ళ ఆర్డీఓ గారికి ప్రజల తరఫున మరి వినతి పత్రం సమర్పించడం జరిగింది. రాబోయే కాలంలో ఎప్పుడైనా సరే ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చిన హామీల కొరకు అమలు జరిగేందుకు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఇవాళ ఇది ఇక్కడతోనే కాదు, ఎప్పుడైనా సరే ఈ అమలు అయ్యేదాకా ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళకి ఈ పథకాలు అమలు చేసేదాకా ప్రజల తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ మరి పోరాడుతూనే ఉంటుందని అందరికీ తెలియజేస్తూ.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క పథకము నెరవేర్చకుండా ఎన్నో అలవిగాని హామీలు ఇచ్చి, అంటే వాళ్ళు ఇచ్చిన హామీల బడ్జెట్ ఒక అమెరికా బడ్జెట్, అవి ఇవ్వలేమని తెలిసి ఒక పక్క ఈ రాష్ట్రం శ్రీలంక అవుద్ది చెబుతూనే మళ్ళీ ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచినప్పటికీను ఏ ఒక్క పథకము నెరవేర్చలే. అన్ని పథకాలు కూడా నిర్వీర్యం చేశారు. మీరు రాజశేఖర్ గారి పేరు మీద కక్షతోనా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతోనా, లేదా ప్రజల మీద కక్షతోనో మరి పథకాలన్నీ కూడా ఎందుకు నిర్వీర్యం చేశారని చెప్పేసి ఇవాళ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతూ ఉన్నాం. ఇవాళ ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేశారు. హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ కార్డులు యాక్సెప్ట్ చేయట్లే. 25 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా 460 హాస్పిటల్ ఈ 4 రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో 460 కార్పొరేట్ ఆసుపత్రులు టైప్ పెట్టుకొని ఈ కార్డు తీసుకొని ఎక్కడికి వెళ్ళినా కూడా 25 లక్షల రూపాయలు విలువ గల అది ఏ ఇబ్బంది అయినా కూడా, ఆపరేషన్ అయినా కూడా ఆరోగ్యం చేసి ఆసుపత్రులు చేసి నయమయ్యాక ఇంటికి తీసుకొచ్చి ఇంటి నాకు ఆరోగ్యం బాగుంది అంటేనే అతనికి డబ్బు ఇచ్చే విధంగా అటువంటి గొప్ప పథకాన్ని ప్రవేశపెడితే ఇవాళ ఆ పథకాన్ని తీసేశారు. మేము ఒక్కటే కోరుతున్నాం, మీకు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే పథకం పేరు మార్చుకోండి, ఎన్టీఆర్ పథకం పెట్టుకోండి, లేదా చంద్రబాబు నాయుడు పథకం పెట్టుకోండి, కానీ పేద ప్రజలను మాత్రం ఇబ్బంది పెట్టదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా వెన్నుపోటు ఎందుకు చెబుతున్నామంటే మీరు చేశారు కాబట్టి ఏ ఒక్కటి చేయలే. ఇలా అస్తవ్యస్తం అయిపోయింది ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. రైతులు రోడ్డు పడ్డారు, విద్యార్థులు రోడ్డు పడుతున్నారు, తల్లులు రోడ్డు మీద పడ్డారు. చివరికి రేషన్ షాపులు కూడా నేను చూసాం, క్యూలు ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది వడదెబ్బ పడిపోయారు. ఇంటికి చేర్పిస్తే ఆ ఫెసిలిటీ లేకుండా జగన్మోహన్ రెడ్డి యొక్క పేరు వస్తుందని మాకు పేరు అవసరం లే, దయచేసి అవి కొనసాగించండి అని కోరుకుంటూ ఈ వెన్నుపోటులో కూడా ఈ రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మేము ఊహించలే గుడివాడలో ఇంతమంది జనాలు వస్తారని, ఇంత సక్సెస్ అవుతుంది, ప్రజల్లో ఇంత కసి ఉందని కూడా మేము ఊహించలే. కానీ ఇవన్నీ కూడా మరి ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఇవాళ ఈ వెన్నుపోటు కార్యక్రమం మేమంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంతో, పోలీసు వారి సహకారంతో మరి ఆర్డీఓ గారికి ఈ ప్రభుత్వానికి ఒకసారి గుర్తు చేయండి, కలెక్టర్ గారికి పంపించండి, గవర్నమెంట్ పంపించండి, సిఎస్ గారికి పంపించండి, ప్రజల బాధలు అని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొడాలి నాని నాయకత్వంలో మా నాయకు పెద్దలం కలిసి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రజలందరూ గమనిస్తారని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు వెన్నుపోటు దినంగా ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఆయన పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో ప్రతి సమన్వయకర్త కింద మరి ధర్నాలు చేయడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం మరి 1కి 4 అన్ని సంక్షేమ పథకాలు మీకు ఇస్తామని అబద్ధ హామీలు చేసి మరి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంవత్సర కాలమైనా ఏ పథకం అని కూడా అమర్చపరచకుండా ఒక పెన్షన్ ఒకటి ఇచ్చి ప్రతి నెల కూడా పండగలు చేసుకుంటున్నారు. మరి మా నాయకుడు ఇచ్చిన హామీలన్నీ కూడా 100కి 100 నెరవేర్చి పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా మరి అన్ని పథకాలను నిరంతరం కొనసాగించిన, కరోనా టైంలో కూడా నిరంతరం కొనసాగించిన ఏకైక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు ఇచ్చిన హామీ ఏ ఒక్కటి నెరవేర్చకుండానే ఒక పెన్షన్ ఇచ్చి రాష్ట్రం అంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు ఈ ప్రభుత్వం. ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలి. మరి రాష్ట్రంలో పేదలందరికీ వెన్నుదన్నుగా మా నాయకుడు ఎప్పుడు పిలుపునిచ్చినా సరే ఎంత ధర్నాలకైనా మేము సిద్ధంగా ఉంటాము. పేదలందరికీ కూడా ఈ పథకాలన్నీ అందాలనే ఉద్దేశంతో మరి ఈ గతంలో ఎన్టీఆర్ని ఎన్నుపోటు పొడిచినట్టు ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఈ రోజు మోసపూరిత హామీలు ఇచ్చి వెన్నుపోటు పొడిచారు. దీన్ని వెన్నుపోటు దినంగా ఈ రోజు రాష్ట్రం అంతా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతి హామీ నెరవేర్చాలన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా మా నాయకుడు కొడాలి నాని గారి ఆధ్వర్యంలో మరి గుడివాడలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ అవకాశం ఇచ్చిన
2024వ సంవత్సరం జూన్ 4వ తారీఖున ఆంధ్ర రాష్ట్ర శాసనసభకి ఎన్నికలు నిర్వహించడం, దాని రిజల్ట్స్ జూన్ 4వ తారీఖున 2024 సంవత్సరం రావడం జరిగింది. దానిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సరిగ్గా 2025 జూన్ 4వ తారీఖు సంవత్సరం అయింది. ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి వారు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక రకాలైన హామీలు, అమలు కాని హామీలు అనేక రకాలుగా ప్రజలకి చెప్పడం తెలియజేయడం జరిగింది. ఇదేమి దాపరికం ఏమీ కాదు. కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా 6 సూత్రాలని, సూపర్ 6 అని, అదేవిధంగా ఇంకా అనేక రకాలైన పథకాలు అమలు చేస్తామని చెప్పి బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా మహిళామ తల్లులకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మేము అధికారంలోకి వస్తే మీకు అనేక రకమైన పథకాలు అమలు చేస్తామని చెప్పి ఆనాడు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. కరెక్ట్గా సంవత్సర కాలం పూర్తయింది. ఈ రోజున ఏ ఒక్క వారు అమలు చేస్తానని చెప్పిన హామీలలో ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా సంవత్సరం 5 ఏళ్ల పదవీ కాలంలో సంవత్సర కాలం పూర్తి కావడం జరిగింది. దాని దృష్ట్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, YSR Congress party central party వారు ఆఫీస్ వారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా సమావేశమై రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారికి మెమరాండం సమర్పించమని చెప్పి స్టేట్ వైడ్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. దానిలో భాగంగానే గుడివాడ నియోజకవర్గ సమన్వయకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఇన్ఛార్జ్ అయినటువంటి మా కొడాలి నాని గారి ఆధ్వర్యంలో, ఆయనకి ఆరోగ్యం బాగోకపోవటం వలన ఆయన అందుబాటులో లేరు. తర్వాత జరిగే కార్యక్రమాల్లో ఆయన తప్పనిసరిగా పాల్గొంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మా 3 మండలాలు, అదేవిధంగా గుడివాడ పట్టణం నుండి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈరోజు సమావేశమయ్యాం. యాక్చువల్గా అయితే అందరం బహిరంగంగా ఊరేగింపుగా వచ్చి రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి ఈరోజు మెమరాండం సమర్పించాలి. కాకపోతే ఈరోజు వేరే పట్టణంలో వేరే కార్యక్రమాలు కూడా ఉండటం వలన పోలీసు వారు శాంతి భద్రతల దృష్ట్యా వారు కూడా మా సమస్యల్ని మా దృష్టికి తీసుకురావటం, అదేవిధంగా మేమందరం కూడా ఒక దగ్గర సమావేశమై కొంతమంది మెయిన్ నాయకుల వరకే ఈ రోజు వచ్చి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏ అయితే పేద ప్రజలకి హామీలు ఇచ్చి అమలు చేయకుండా ఉన్నాయో వాటన్నిటినీ కూడా అమలు చేయమని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోరటం కాదు, బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు ఈ రోజు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే గడిచిన ప్రభుత్వంలో ప్రతి పథకం కూడా గడప వద్దకే అందించే పరిస్థితి ఉంది. ఈ రోజున ఈ సంవత్సర కాలంలో అటువంటి పరిస్థితులు ఏమీ లేకపోవటం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతా ఉన్నారు. మళ్ళీ 4 ఏళ్లకి ఎలక్షన్లు వస్తాయి కాబట్టి ఈ రోజు మీరు అమలు చేస్తానన్న హామీలని ఖచ్చితంగా మీరు అమలు చేయాల్సిన బాధ్యత ఈ కూటమి నాయకుల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.